ఒత్తుల పదాలు నేర్చుకుందాం. ఇక్కడ బొమ్మ చూసి బొమ్మ పేరు ఇక్కడ ఇవ్వడం జరిగింది. కుక్క, కు ఖ, కాకి కా ఒత్తిచ్చారు. ఇక్కడ కుక్క అనే పదంలో ఒత్తు అక్షరం క, కాకి కా ఒత్తు, ఇక్కడ కా ఒత్తు. ఆ తర్వాత జట్కా, జట్కా బండి ఇది. జట్కా, ఇక్కడ ఒత్తు అక్షరం క, టాకి కావత్తు, ఇది కావత్తు. ముగ్గు, ము గు, ముగ్గు అనే పదంలో ఒత్తు అక్షరం గు, గాకి గూకి గు అనే అక్షరానికి గావత్తు, ఇది గావత్తు. తర్వాత దుర్గ, దుర్గ అనే పదంలో రా అక్షరానికి గావొత్తు ఇవ్వడం జరిగింది. రాకి గావత్తు, గ దుర్గ, ఇది గావత్తు. నిచ్చెన, ని చె న, నిచ్చెన అనే పదంలో చేకి చావొత్తు, ఒత్తు కలిగిన అక్షరం ఛే, చేకి చావొత్తు, ఇది చావొత్తు. తర్వాత కుర్చీ, కు చీ, కుర్చీ. కుర్చీ అనే పదంలో చ ఒత్తు కలిగిన అక్షరం చీ, కుర్చీ. రాగి గుడిపల్లిస్తే రీ, రీకి చావొత్తు, ఇది చావొత్తు. తర్వాత గజ్జెలు, గ జె లు, ఇక్కడ ఒత్తు కలిగిన అక్షరం జే, జేకి జే ఒత్తు, ఇది జా ఒత్తు. మరొక జావొత్తు దర్జీ, దర్జీ అనే పదంలో జీ రీకి జావొత్తు, ఇది జావొత్తు. చెట్టు, చాకేత్వం ఇస్తే చే, టు, టూకి టావొత్తు, టు ఒత్తు కలిగిన అక్షరం టు, ఇది టావొత్తు. తర్వాత డాక్టరు, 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 క అనే అక్షరానికి టావొత్తు, ఇది టావొత్తు. ఆ తర్వాత లడ్డు, ల డు, డూకి డావొత్తు, డు, ఇది డావొత్తు. ఆ తర్వాత కార్డు, కా రూకి డావొత్తు. ఒత్తు కలిగిన అక్షరం డు, రూకి డావొత్తు. ఇది డావొత్తు. కత్తెర, క తే ర. కత్తెర అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం తే. తేకి తావొత్తు. తావొత్తును ఇలా సూచిస్తారు. బస్తా, బస్తా. బస్తా అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం స్థా. సాకి తావొత్తు. తావొత్తును ఇలా సూచిస్తారు. తర్వాత ఎద్దు, ఎ దు. ఎద్దు అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం దు. దూకి దావత్తు. దావత్తును ఇలా సూచిస్తారు. ఆ తరువాత గార్ధబం. గార్ధబం అనగా అర్థం గాడిద. గాడిదను గార్ధబం అని కూడా అంటారు. ఇక్కడ గార్ధబం అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం ర్దా. రాకి దావొత్తు. దావొత్తు. తర్వాత క, క ను అక్షరం ను. నూకి నావొత్తు. నావొత్తుని ఇలా సూచిస్తారు. ఆ తర్వాత రాట్నము, రాట్నము. రాట్నము అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం ట్న. టాకి నావొత్తు. ఇది నావొత్తు. తర్వాత కప్ప, కప్ప అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం ప. పాకి పావొత్తు. పావొత్తును ఇలా సూచిస్తారు. దర్పణం. దర్పణం అనగా అద్దం. అద్దమును దర్పణం అని పిలుస్తారు. దర్పణం అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం రాకి పావొత్తు. పావొత్తును ఇలా సూచిస్తాం. సబ్బు. సబ్బు అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం బు. బూకి బావొత్తు ఇవ్వడం జరిగింది. బావొత్తును ఇలా సూచిస్తారు. తర్వాత బల్బు. బా లూకి బావొత్తు. బల్బు అనే అక్షరంలో లూకి బావొత్తు ఇవ్వడం జరిగింది. ఇది బావొత్తు.
ఆ తర్వాత నిమ్మకాయ. నిమ్మకాయ అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం మా. మాకి మా ఒత్తు. మా ఒత్తును ఈ విధంగా సూచిస్తారు. తర్వాత చార్మినారు. చార్మినారు. చార్మినారు అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం రీకి మా ఒత్తు, ర్మి. మా ఒత్తును ఇలా సూచిస్తారు. ఆ తర్వాత ముత్యము. ముత్యము. ముత్యము అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం త్య. తా అనే అక్షరానికి యావత్తు ఇవ్వడం జరిగింది. యావత్తును ఈ విధంగా రాస్తాం. ఆ తర్వాత గుర్రం. గుర్రం. గుర్రం అనే పదంలో రావత్తు, రాకి రావత్తు. రావత్తును ఈ విధంగా రాస్తాం. ఆ తర్వాత చక్రం. చక్రంలో చక్రం అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం క్రా. కాకి రావత్తు. ఇది రావత్తు. ఆ తర్వాత బల్లి. బ లి. లీకి లావత్తు. బల్లి అనే పదంలో లి ఒత్తు కలిగిన అక్షరం లి. లీకి లావత్తు. లావత్తును ఈ విధంగా రాస్తాం. ఆ తర్వాత ఇడ్లీలు. ఇడ్లీలు. ఇడ్లీలు అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం డ్లీ. డీకి లావత్తు. లావత్తును ఈ విధంగా రాస్తాం. ఆ తర్వాత దువ్వెన. దువ్వెన. దువ్వెన అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం వే. వేకి వావొత్తు. వేకి వావొత్తిస్తే వే. ఇది వావొత్తు. ఆ తర్వాత స్వాగతం. స్వాగతం అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం స్వా. సాకి వావొత్తు. వావొత్తును ఈ విధంగా రాస్తాం. ఆ తర్వాత బస్సు. బస్సు అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం సు. సుకి సావొత్తు. సావొత్తును ఈ విధంగా రాస్తాం. ఆ తర్వాత మిక్సీ. మిక్సీ. మిక్సీ అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం క్సి. కీకి సావొత్తు. కీకి సావొత్తిస్తే క్సి, మిక్సీ. ఆ తర్వాత పళ్ళెం. పళ్ళెం అనే పదంలో ఒత్తు కలిగిన అక్షరం లే. లేకి అలాకి అలా ఒత్తు. అలా ఒత్తును ఈ విధంగా సూచిస్తాం. వీటిని ఒత్తులు కలిగిన పదాలు అంటారు.